నెల్లూరు ఫుడ్ అంటేనే తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రత్యేక అభిమానం ఉంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా తమిళనాడు, కర్ణాటక వంటి పక్క రాష్ట్రాల్లో కూడా నెల్లూరు మెస్ అనే పేరుతో ఉండే హోటల్స్కి ఉండే క్రేజే వేరు. కానీ అటువంటి నెల్లూరు ఫుడ్ బ్రాండ్కి కలంకం తెచ్చేలా ఇటీవల కాలంలో కొందరు పుట్టుకువచ్చారు. యూట్యూబర్లు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ల ముసుగులో గతంలో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు ఫుడ్ బ్రాండ్ని డ్యామేజ్ చేసే పనిలో ఉన్నారు. బల్లి బొద్దింక, బల్లి బొద్దింక అంటూ వీటినే ఆయుధాలుగా చేసుకుని తమ వీడియోలు వైరల్ అయ్యేందుకు ఆకతాయి పనులు చేసేవారు కొందరైతే, ఇంకొందరు పలు హోటల్స్ యాజమాన్యాలను బ్లాక్మెయిల్ చేస్తూ అదే ప్రవృత్తిగా మార్చుకుని ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా నెల్లూరులోని పలు హోటల్స్ని రోడ్డుకీడ్చడం, తెరవెనుక లక్షల్లో బేరసారాలు నడపడం ఇదొక మాఫియా పనిగా మారిపోయింది. జొమాటో, స్విగ్గీ వంటి యాప్స్లో కూడా ఫ్రీ ఫుడ్ కోసం, రీఫండ్స్ కోసం డ్యామేజ్డ్ ఫుడ్ అని, ఫుడ్లో బల్లి ఉందని, బొద్దింక ఉందని ప్రచారం చేసే సంఘటనలు కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువగా మారాయి. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోని 23 జిల్లాల్లో ఎక్కడా కూడా లేని విధంగా నెల్లూరులో జరుగుతున్న ఈ ఉదంతాలన్నీ పలు హోటల్స్ యాజమాన్యాలకు తీవ్ర తలనొప్పిలా మారాయి. తాము హెల్త్ సేఫ్టీకి సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా కూడా లేని సంఘటనలను సృష్టించి ఈ మాఫియా బ్లాక్మెయిలింగ్కు పాల్పడుతోందని, దీనిపై చర్యలు తీసుకోవాలని వారు వాపోతున్నారు. నెల్లూరులోని హోటల్స్లో నిరంతరం హెల్త్ అధికారుల ఇన్స్పెక్షన్ ఉంటుంది. ఫుడ్ సేఫ్టీకి సంబంధించి లైసెన్సింగ్ అథారిటీలు కూడా నిత్యం తనిఖీలు జరుపుతుంటారు. నెల్లూరులోని హోటల్స్లో ఆహారాన్ని తిన్న వారెవరూ ఇప్పటి వరకు అనారోగ్యం బారిన పడని సంఘటన కొన్ని సంవత్సరాలుగా ఒక్కటి కూడా నమోదు కాలేదు. అటువంటిది ఇటీవల జరుగుతున్న కొన్ని సంఘటనలు నెల్లూరు ఫుడ్ బ్రాండ్కి చెడ్డ పేరు తెచ్చేలా ఉన్నాయనడంలో ఎటువంటి అనుమానం లేదు. ఈ ఉదంతాలపై ప్రభుత్వం దృష్టి పెట్టి ఈ బ్లాక్మెయిలింగ్ల వెనక ఉన్న మాఫియా గుట్టు రట్టు చేసి మసకబారుతున్న నెల్లూరు ఫుడ్ బ్రాండ్ ప్రతిష్టని కాపాడాలని పలువురు కోరుతున్నారు.